RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన మంత్రము. అది విధానాల్లో పాటు కూడా ఈ మంత్రాన్ని కూడా కొన్ని తంత్ర విధానాల్లో కూడా తీసుకురావడం జరిగింది. ఈ తంత్ర విధానంలో ఈరోజు చెప్పే చాలా ఉత్తమమైన మంత్రాన్ని ఇది రుద్రమంత్రము అంటారు. ఈ రుద్రమంత్రాన్ని తంత్ర విధానంలో ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఇలాంటి సర్పదోషాలు ఉన్నా, సర్పశాపాలు ఉన్నా, అలాగే మహాపద్మకాల సర్పదోషాలు కన్నా ఉన్న, ఇలాంటి అయినా సర్పదోషాలు కానీ సర్పశాపాలు కానీ, అది పూర్వజన్మలో ఎలాంటి ఉన్న సర్పశాపాలు ఏవైతే ఉన్నాయో, కర్మఫలాల్లో కూడా ఎలాంటి అయినా కర్మపాపాలు ఏవైనా ఉన్నాయో వాటి నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ రుద్రమంత్రానికి సంబంధించిన విధానంతో పాటు కూడా కొన్ని పద్ధతుల ప్రకారంగా చేయవలసి ఉంటుంది. అలాగే ఈ రుద్రమంత్రాన్ని ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు జప జపాన్ని చేసినట్లయితే, సాధన చేసినట్లయితే ఈ మంత్ర సాధన వల్ల ఆ కుటుంబంలో కలహాలు కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు కానీ ఎలాంటివి లేకుండా చాలా సంతోషంగా ఉండ ఉండడం జరుగుతుంది. అలాగే ఈ రుద్రమంత్రాన్ని చేసేటప్పుడు కూడా చాలా మీ మనస్సు సంకల్పంతోనే ఉండాలి. మనసు ఏకాగ్రతగా ఉండి చిత్తశుద్ధితో ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా విజయాలు చేకూరుతాయి. ఏదో చేశామని కాకుండా ప్రతి దానిలో కూడా మీ మనసు స్వంచల స్వభావం కాకుండా ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా తోడ్పడే ఎంత విధానమైన ఉంది. ఈ మంత్ర సాధన చాలా ఉత్తమైన మంత్రమని చెప్పడం జరిగింది. అలాగే ఈ రుద్రమంత్రంలో చాలా వైదికంగా ప్రకారంగా రుద్రమంత్రాలు వేరే ఉన్నాయి, తాంత్రిక పద్ధతి ప్రకారంగా రుద్రమంత్రాలు వేరే ఉన్నాయి. నేను ఇదివరకు చెప్పిన మంత్రాలు రుద్రమంత్రాలు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు కూడా ప్రత్యేకంగా ఒక రుద్రమంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రుద్రమంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో, ఎవరైతే దుఃఖితులై ఉంటారో, ఎవరైతే ఈ మంత్ర సాధన చేస్తే దుఃఖితులై ఉంటారో ఆ దుఃఖిత బాధల నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. ఎలా అని ఆరోగ్య సమస్యల నుంచి నివారణ జరగడం జరుగుతుంది, ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా. అలాగే ఈ రుద్రమంత్రాన్ని కూడా మీరు యథావిధిగా స్వతహాగా మీరు ఇంట్లో హోమ విధానం చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయి. అలాగే ఈ రుద్రమంత్రాన్ని పదివేల సార్లు రుద్రహోమ రుద్రమంత్రంతో హోమం చేసినట్లయితే ఆ గృహస్థానంలో ఎలాంటి అయినా సుఖశాంతులతో ఉండడం జరుగుతుంది. ఈ మంత్ర సాధన ప్రతి ఒక్కరూ చేయవలసిన మంత్ర సాధన గృహస్థానంలో చేసుకుంటే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా రాత్రి సమయంలో చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. కానీ ఈ రుద్రమంత్రమే కదా మాకు వీలవుద్దా కాదు చాలామంది అడుగుతారు. కానీ నేను ఇచ్చే బీజాక్షర మంత్రాలు కాబట్టి రాత్రి సమయమే చాలా ప్రాముఖ్యంగా ఈ మంత్ర సాధన చేసినట్లయితే చాలా విధానంగా ఉపయోగపడే ఎంతైనా ఈ మంత్ర సాధనకు అలాంటి విధానాలు ఉన్నాయి. అలాగే ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు సాధన మీరు ఆ సంఖ్యను పెట్టుకోండి. ఆ సంఖ్యను పెట్టుకొని ఈ మంత్ర సాధన చేసినట్లయితే అన్ని విజయాలు కలగడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రుద్రమంత్రానికి సంబంధించింది కూడా మానసికంగానే చేయాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రుద్రమంత్రాలు ఈ మంత్రాలైనా ఈ రుద్రమంత్రాలైనా ఏదైనా కానీ బీజాక్షర మంత్రాలు ఏదైనా మానసికంగా మీరు మంత్ర సాధన చేసినట్లయితే చేసినట్లయితేనే మంత్రం అనేది సిద్ధి కలుగుతుంది. అలాగే మంత్ర సాధన సిద్ధి కలగాలంటే మానసికంగానే చేయాలి. చాలా మానసికంగా మానసిక పూజనే మంత్ర సాధనకు సిద్ధిగా ఆస్కారం ఉంటుంది. అలాగే నేను ఈరోజు రుద్రమంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ మీద పెట్టుకోండి. ఈ రుద్రమంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు యథావిధిగా చేస్తే చాలా అఖండ విజయాలు కలుగుతాయి. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకుని పెట్టుకోండి. ఇది చాలా ఉత్తమమైన మంత్రము, రుద్రమంత్రము. ఎవరైతే గృహస్థానంలో ఈ మంత్రాన్ని అయితే సాధన చేస్తారో ఆ ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయి, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది, ఆ ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. నేను ఈ రుద్రమంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకుని పెట్టుకోండి. ఓం ఔం ఓం ఝుం సహ ఝం నమో భగవతే రుద్రాయే శూలపాణయే స్వహ. ఓం ఔం ఓం ఝుం సహ ఓ ఝం నమో భగవతే రుద్రాయ శూలపాణే స్వహ. ఓం ఔం ఓం ఝుం సహ ఝం నమో భగవతే రుద్రాయే శూలపానే స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు పిల్లలతో కూడా చేయించండి. మీ గృహస్థల పిల్లలతో కూడా చేయిస్తే కూడా వాళ్ళకి ఆరోగ్య సమస్యల నుంచి దూరం జరుగుతుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యల నుంచైనా బయటపడే విధానంగా ఈ రుద్రమంత్రానికి ఉంది. ఈ రుద్రమంత్రం వల్ల మనం తెలిసి తెలియని కొన్ని పాప పాపాలు అయితే ఉంటాయి. అలాగే సర్పశాపాలు ఏదేవైతే ఉంటాయో కాలసర్ప దోషాలకు సంబంధించిన అలాగే సర్పశాపాల నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. జన్మ జన్మాంతరం ఉన్న సర్పశాపాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ రుద్రమంత్రాన్ని గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.